Dear students, welcome to my classroom. సమతల పటాల వైశాల్యాలు అధ్యాయంలో మనం లాస్ట్ క్లాస్లో ఈ వివిధ రకాల సమతల పటాల వైశాల్యాలకు సూత్రాలు నేర్చుకున్నాం. అదేవిధంగా అభ్యాసం 9.1ని మనం ప్రారంభించుకున్నాం. సో ఈ క్లాస్లో ఈ అభ్యాసం 9.1 మనం కొనసాగిద్దాం. సో ముందుగా నిన్న ఒక సమస్య పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు రెండవ సమస్య చూద్దాం. క్రింది పటముల వైశాల్యములను కనుగొనుము. సో ఏం పటం ఇచ్చాడో చూద్దామా? ఒకటవ పటం. ఇక్కడ మనకు పటం వచ్చింది. దానికి శీర్షాలు కూడా ఇవ్వడం జరిగింది. A B C D E. So దీని కొలతలు కూడా ఇచ్చాడు. 4 సెంటీమీటర్లు, 4 సెంటీమీటర్లు, ఈ పొడవు 6 సెంటీమీటర్లు, ఈ విధంగా ఇచ్చాడు. సో ఇప్పుడు మనం ఈ పటం యొక్క వైశాల్యం కనుక్కోవాలి. ముందు ఈ పటం ఎట్లా ఉంది? ఏబిసి త్రిభుజము మరియు ఏసిడిఈ చతురస్రములుగా మనకు విభజించబడింది కదా. ఎందుకంటే ఈ కింద ఉన్న ఈ పటానికి పొడవు వెడల్పులు సమానం ఉన్నాయి కాబట్టి ఈ ఏసిడిఈ ఒక చతురస్రంగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే అన్ని 90 కోణాలు ఉన్నాయి, ఆసన భుజాలు సమానంగా ఉన్నాయి కాబట్టి ఇది ఒక చతురస్రం. పైన ఏబిసి ఒక త్రిభుజం. ఇప్పుడు ఈ రెండు పటాల వైశాల్యాలను కనుక్కొని వాటిని కూడడం ద్వారా ఈ మొత్తం పట వైశాల్యం కనుక్కోవచ్చు కదా. ఈ రెండు పటాల వైశాల్యాన్ని కూడితే మొత్తం ఇవ్వబడిన పట వైశాల్యం మొత్తం వచ్చేస్తుంది మనకు. కాబట్టి ముందుగా ఏసిడిఈ చతురస్రం తీసుకుందాం. దీని యొక్క భుజం ఎంత మనకు? AE is equal to 4 సెంటీమీటర్లు. మరి చతురస్రం యొక్క భుజం తెలిస్తే దాని వైశాల్యం కనుక్కోవడం మనకు తెలుసు. సో కాబట్టి చతురస్రం యొక్క వైశాల్యం is equal to భుజము ఇంటూ భుజము. సో భుజము 4 కాబట్టి 4 ఇంటూ 4 అంటే 4 4 16. కాబట్టి ACDE చతురస్రం యొక్క వైశాల్యం 16 చదరపు సెంటీమీటర్లు వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు ABC త్రిభుజం తీసుకుందాం. ABC త్రిభుజం యొక్క భూమి ఏసీ. ఏసీ అనేది ఈ చతురస్రం యొక్క భుజమే కాబట్టి ఎంత ఉంటుంది? 4. నెక్స్ట్ దీని ఎత్తు. మరి దీని ఎత్తు ఎట్లా కనుక్కోవాలి మనం? ఈ మొత్తం పొడవేమో 6 సెంటీమీటర్లు ఉంది, ఇక్కడి నుంచి ఇక్కడికి 4 సెంటీమీటర్లు ఉంది. అంటే ఈ మిగిలిన ప్రాంతం యొక్క ఎత్తు ఎంత ఉండొచ్చు? 6 మైనస్ 4 పోతే ఈ బి నుండి ఇక్కడికి ఉన్న దూరం మనకు 2 సెంటీమీటర్లు ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఏబిసి త్రిభుజం యొక్క ఎత్తు 6 మైనస్ 4 2 సెంటీమీటర్లు. ఇప్పుడు మనం ఈ త్రిభుజం యొక్క వైశాల్యం సూత్రం కనుక్కో ద్వారా ఏంటి, హాఫ్ ఇంటూ భూమి ఇంటూ ఎత్తు సూత్రం ద్వారా కనుక్కుందాం. సో హాఫ్ ఇంటూ భూమి 4 ఇంటూ ఎత్తు 2. సో ముందు 2 2 క్యాన్సిల్ చేస్తే 2 ఇంటూ 2 మిగులుతుంది. అంటే 4 చదరపు సెంటీమీటర్లు ఈ ఏబిసి త్రిభుజం యొక్క వైశాల్యం. సో ఏబిసి త్రిభుజం యొక్క వైశాల్యం 4 చదరపు సెంటీమీటర్లు కాబట్టి ఇప్పుడు ఇవ్వబడిన పట వైశాల్యం ఏమవుతుంది? ఈ ఏబిసి త్రిభుజ వైశాల్యము ప్లస్ ఏసిడిఈ చతురస్ర వైశాల్యం, ఈ రెండు చతురస్రాల వైశాల్యాల మొత్తం. సో ఏబిసి త్రిభుజ వైశాల్యం ఎంత వచ్చింది మనకు? 4. కాబట్టి 4 4 ప్లస్ 16, ఇది అటు ఇటుగా ఉన్నాయి కానీ ఏంటి, ఏబిసి త్రిభుజ వైశాల్యం అంటే 4, ఏసిడి చతురస్ర వైశాల్యం అంటే 16. ఈ రెండు వైశాల్యాల మొత్తం ఎంత? 20 చదరపు సెంటీమీటర్లు. కాబట్టి దేర్ఫోర్ ఇవ్వబడిన పట వైశాల్యం 20 చదరపు సెంటీమీటర్లు. ఈ విధంగా మనం ఈ పటం యొక్క వైశాల్యం కనుక్కుంటాం. ఇక ఇదే సమస్యలోని రెండో పటం చూద్దాం. ఈ విధంగా రెండో పటం ఇచ్చాడు. సో మరి ఒకసారి దీన్ని గమనించండి, ఏ విధంగా ఉంది. ఈ ఎఫ్ఏ ఏబి బిసి, ఇక్కడ ఏబిసిడిఈలు మనం పెట్టుకుందాం. ఇవ్వకున్నా కూడా మనం పెట్టుకోవడం వల్ల మనం తర్వాత దాన్ని సమస్య చేయడం సులభం అవుతుంది. కాబట్టి శీర్షాలకు ABCDEF అని పెట్టుకుందాం. సో ఏబి ఇవ్వలేదు అందులో మన పటంలో, నేను పెట్టాను. ఇప్పుడు ఎఫ్ఏ, ఏబి, బిసి మూడు కూడా సమానంగా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఇక్కడ దీనికి సమాంతరంగా ఒక రేఖను గీయడం ద్వారా మనం దీన్ని ఒక దీర్ఘ చతురస్రంగాను, పైన ఎదురు సమాంతరంగా ఉంటాయి కాబట్టి ఒక సమలంబ చతుర్భుజంగాను వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు ఇక్కడ నేను ఇక్కడ ఎఫ్సిని కలుపుతూ ఒక రేఖను గీస్తున్నాను ఈ విధంగా. ఇప్పుడు మనకు ఏబిసిఎఫ్ ఒక దీర్ఘ చతురస్రము కదా. నెక్స్ట్ ఈ సిడిఈఎఫ్ ఒక సమలంబ చతుర్భుజము. ఈ రెండు సమాంతరంగా ఉన్నాయి భుజాలు. ఈ సమలంబ చతుర్భుజంలో సమాంతర భుజాల పొడవులు ఏంటి? 7. మరియు ఈ భుజం ఎంత? ఈ భుజానికి సమానం 18. మరి వీటి మధ్య దూరం మనకు స్పష్టంగా ఇచ్చాడు 8. కాబట్టి ఈ సమలంబ చతుర్భుజ వైశాల్యం కూడా కనుక్కోవచ్చు. ఓకే, కాబట్టి ముందు రాద్దాం. ఇవ్వబడిన పటం ఏబిసిఎఫ్ చతురస్రము మరియు సిడిఈఎఫ్ ట్రిపీజియంలుగా విభజించబడినది. మరి ఈ ఏబిసిడి చతురస్రానికి భుజం ఏబి ఎంత? 18 సెంటీమీటర్లుగా ఇచ్చాడు. కాబట్టి దాని వైశాల్యం ఏమవుతుంది? భుజము ఇంటూ భుజము, అంటే 18 ఇంటూ 18 ఎంత? 324 చదరపు సెంటీమీటర్లు. సో ఏబిసిఎఫ్ చతురస్రం యొక్క వైశాల్యం మనకు వచ్చేసింది. ఇప్పుడు సిడిఈఎఫ్ ట్రిపీజియం తీసుకుందాం. ఈ సిడిఈఎఫ్ ట్రిపీజియం యొక్క సమాంతర భుజాలు ఏంటి? సిఎఫ్, డిఈలు. సిఎఫ్ పొడవు ఏబికి సమానం కాబట్టి CF is equal to AB is equal to 18 సెంటీమీటర్లు. మరియు ఇంకొక సమాంతర భుజం డిఈ పొడవు 7 సెంటీమీటర్లు. మరియు ఈ సమాంతర భుజాల మధ్య దూరం ఎంత? 8 సెంటీమీటర్లుగా ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఇప్పుడు సిడిఎఫ్ ట్రిపీజియం వైశాల్యం ఏమవుతుంది? హాఫ్ ఇంటూ సమాంతర భుజాలు ఏబీల పొడవుల మొత్తం ఇంటూ వాటి మధ్య దూరం హెచ్. అంటే హాఫ్ ఇంటూ ఏమవుతుంది? సమాంతర భుజాలు మనకేంటి? 18 7, 18 ప్లస్ 7 ఇంటూ హెచ్ 8. అంటే ముందు 2 చేత 8ని క్యాన్సిల్ చేస్తే 2 4 క్యాన్సిల్ అయిపోయి ఇది 25 అవుతుంది, ఇది 4 అవుతుంది. 25 ఇంటూ 4 అంటే 25 4 100 చదరపు సెంటీమీటర్లు. సో సిడిఎఫ్ ట్రెపిజియం వైశాల్యం మనకు 100 చదరపు సెంటీమీటర్లుగా వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఇవ్వబడిన పట వైశాల్యం ఏమవుతుంది? ఏబిసిఎఫ్ చతురస్ర వైశాల్యము మరియు సిడిఎఫ్ చతురస్రముల వైశాల్యముల సిడిఎఫ్ ట్రెపీజియం వైశాల్యంలో మొత్తం. అంటే ఏబిసిఎఫ్ చతురస్ర వైశాల్యం 324 ప్లస్ సిడిఎఫ్ ట్రెపీజియం వైశాల్యం మనకు 100 వచ్చింది. కాబట్టి 324 ప్లస్ 100 424 చదరపు సెంటీమీటర్లు. కాబట్టి ఇవ్వబడిన ట్రెపీజియం యొక్క వైశాల్యం ఏమవుతుంది? 424 చదరపు సెంటీమీటర్లు. ఓకే, ఈ విధంగా మనం ఇచ్చిన పటాన్ని మనమే విభజించుకొని మనకు తెలిసిన పటాలుగా విభజించుకొని వైశాల్యం కనుక్కోవడం జరిగింది. నెక్స్ట్ సమస్య చూద్దాం. మూడవది ఇది ఎలా ఇచ్చాడో చూద్దాం. సో ఇందాకటి పటం మాదిరిగానే ఇచ్చాడు, కాకపోతే ఇప్పుడు అడ్డంగా ఇచ్చాడు. సో ఇది ఈ రెండు పటాలు, ఈ రెండింటి పొడవులు 20, ఈ పొడవేమో ఈ మొత్తం పొడవు 28, ఈ పొడవు 15, ఈ పొడవు 6. కాబట్టి దీన్ని కూడా ఏం చేద్దాం మనం అంటే ఈ డి నుండి ఏకి ఒక రేఖను గీయడం ద్వారా ఇంతకు ముందు మాదిరిగానే ఒక దీర్ఘచతురస్రం అవుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఇది 15, ఇది 20 కాబట్టి దీర్ఘచతురస్రము ఒక సమలంబ చతుర్భుజములుగా విడగొడదాం. ఓకే, సో ముందు డిఏ కలుపుతూ రేఖ గీద్దాం. ఇప్పుడు ABCD ఒక దీర్ఘచతురస్రము, ADEF ఒక ట్రెపీజియం కదా. సో దీర్ఘచతురస్రం పొడవు వెడల్పు ఎంత? 15 మరియు 20. పొడవు 20, వెడల్పు 15. మరియు ADEF ట్రెపీజియంలో AD అంటే బీసీనే కాబట్టి ఎంత అవుతుంది? 15 సెంటీమీటర్లు. మరియు ఇంకొక సమాంతర భుజం 6 సెంటీమీటర్లు. మరి వీటి మధ్య దూరం అంటే ఈ పొడవు కావాలంటే ఈ మొత్తం పొడవు నుంచి ఏబి తీసేస్తే, అంటే 28 నుంచి ఏబి అంటే సిడి తీసేస్తే 20 తీసేస్తే ఏమవుతుంది? ఈ ట్రెపీజియం యొక్క సమాంతర భుజాల మధ్య దూరం 8 వస్తుంది. కాబట్టి మనం ట్రెపీజియం వైశాల్యం కూడా కనుక్కోవచ్చు. కాబట్టి ముందుగా ABCD దీర్ఘచతురస్రము ADF ట్రెపీజియంలుగా విభజించబడింది. సో ABCD దీర్ఘచతురస్రం యొక్క పొడవు AB లేదా CD ఎంత? 20 సెంటీమీటర్లు. మరియు వెడల్పు BC is equal to 15 సెంటీమీటర్లు. కాబట్టి ABCD దీర్ఘచతురస్ర వైశాల్యం పొడవు ఇంటూ వెడల్పు, అంటే పొడవు 20, వెడల్పు 15 కాబట్టి 20 ఇంటూ 15 అంటే 15 20 300 చదరపు సెంటీమీటర్లు వచ్చింది ABCD దీర్ఘచతురస్ర వైశాల్యం. అదేవిధంగా ఇప్పుడు ADEF trapezium తీసుకుందాం. ADEF trapezium యొక్క సమాంతర భుజాలు AD పొడవు BCకి సమానం కదా, ఎంత? 15 సెంటీమీటర్లు. మరియు ఈ సమాంతర భుజాల మధ్య దూరం, సరే రెండో సమాంతర భుజం EF అనేది 6 సెంటీమీటర్లు. కాబట్టి ఇక ఇప్పుడు సమాంతర భుజాల మధ్య దూరం తీసుకుంటే ఏమవుతుంది? 28 మైనస్ ఈ పొడవు 20 అంటే 8 సెంటీమీటర్లు. ఈ విధంగా ADF ట్రిపీజియం వైశాల్యం ఏమవుతుంది మనకు? హాఫ్ ఇంటూ సమాంతర భుజాల మొత్తము ఇంటూ సమాంతర భుజాల మధ్య దూరం, అంటే ఆ విధంగా హాఫ్ ఇంటూ 15 ప్లస్ 6 సమాంతర భుజాలు మరియు ఎత్తు h 8. కాబట్టి ముందు ఇప్పుడు కూడా 2 చేత 8ని కొట్టివేస్తే 4 ఉంటుంది. కాబట్టి 15 ప్లస్ 6 21 ఇంటూ 4 అవుతుంది. 21 ఇంటూ 4 అంటే 84 చదరపు సెంటీమీటర్లు. సో ADF trapezium వైశాల్యం కూడా వచ్చేసింది. కాబట్టి ఇవ్వబడిన పట వైశాల్యం దేనికి సమానం అవుతుంది? ABCD దీర్ఘచతురస్ర వైశాల్యము మరియు ADEF trapezium వైశాల్యముల మొత్తానికి సమానం. ఆ విధంగా ఇప్పుడు మనకు ఇది దీనికి సమానం అవుతుంది 300 ప్లస్ 84 అంటే 384 చదరపు సెంటీమీటర్లు. కాబట్టి ఇవ్వబడిన పటం యొక్క వైశాల్యం 384 చదరపు సెంటీమీటర్లు అవుతుంది. ఓకే, సో ఇది రెండవ సమస్య. రెండవ సమస్యలో ఈ విధంగా 3 పటాలు ఇచ్చి వాటి వైశాల్యాలు కనుక్కోమన్నాడు. ఇప్పుడు ఇక మూడో సమస్య చూద్దాం. ABCD చతుర్భుజంలో కర్ణం AC is equal to 10 సెంటీమీటర్లు మరియు ఏసీపై శీర్షములు B మరియు D నుండి గీసిన లంబములు 5 సెంటీమీటర్లు మరియు 6 సెంటీమీటర్ల పొడవులు కలిగి ఉంటే ABCD చతుర్భుజం యొక్క వైశాల్యమును కనుగొనుము అంటున్నాడు. సో సాధిద్దాము ఈ సమస్యని. సో మనకు ఎటువంటి పటం ఇవ్వలేదు కాబట్టి మనమే పటాన్ని నిర్మించుకోవలసి ఉంటుంది. సో ఇవ్వబడిన సమస్యకు అనుగుణంగా నేను ఇప్పుడు పటాన్ని గీస్తున్నాను. చూడండి, ABCD చతుర్భుజం ఇది. ఇందులో AC కర్ణము, ఈ కర్ణం పొడవు 10 సెంటీమీటర్లు.
ఈ కర్ణం పైకి శీర్షములు బి మరియు డి నుండి గీసిన లంబాలు బిఎం డిఎన్లు, వాటి పొడవులు ఎంత? 5 సెంటీమీటర్లు మరియు 6 సెంటీమీటర్లు. అయితే ఇప్పుడు ఏబిసిడి చతుర్భుజ వైశాల్యం కనుక్కోండి అంటున్నాడు. చూడండి, మనం పటం మనమే నిర్మించుకున్నాం. సో ఇప్పుడు చూద్దాం ఇప్పుడు మనం. సో ఏబిసిడి చతుర్భుజం యొక్క కర్ణం పొడవు ఏసి ఎంత? 10 సెంటీమీటర్లు. మరియు ఈ ఏసీ కర్ణం పైకి బి మరియు డిల నుండి గీసిన లంబాల పొడవులు డిఎన్ ఏమో 5 సెంటీమీటర్లు, బిఎం ఏమో 6 సెంటీమీటర్లు కదా. కాబట్టి ఈ ఏబిసిడి చతుర్భుజ వైశాల్యం సూత్రం ఏంది? హాఫ్ ఇంటూ కర్ణం పొడవు ఏసీ ఇంటూ కర్ణం పైకి గీసిన లంబాలు డిఎన్ బిఎంల మొత్తం, half into AC into DN plus BM. So ఇప్పుడు విలువలు ప్రతిక్షేపిస్తే హాఫ్ ఇంటూ ఏసీ 10, డిఎన్ ప్లస్ బిఎం అంటే 5 ప్లస్ 6. ఇప్పుడు 2 చేత 10ని 5లో కొట్టివేయచ్చు కాబట్టి 5 ఇంటూ 5 ప్లస్ 6 11 అవుతుంది. 5 ఇంటూ 11. సో 5 ఇంటూ 11 అంటే 55. కాబట్టి ఏబిసిడి చతుర్భుజం యొక్క వైశాల్యం ఎంత మనకు? 55 చదరపు సెంటీమీటర్లు. ఇది మూడవ సమస్య. ఇక నెక్స్ట్ నాలుగవ సమస్యకి వెళ్దాం. ప్రక్కపటంలో చూపబడిన ఫోటో ఫ్రేమ్ యొక్క బయటి అంచు కొలతలు 28 సెంటీమీటర్లు బై 24 సెంటీమీటర్లు. ఇక్కడ దీన్ని మనం ఇంటూ అని ఇవ్వబడిన దాన్ని మనం కొలతలు చదువుతున్నప్పుడు పొడవు వెడల్పు కొలతలను ఈ విధంగా ఈ క్రాస్ మార్కుతో ఇచ్చినప్పుడు మనం దాన్ని బై అని చదవాలి. కాబట్టి కొలతలు ఏంటి? 28 సెంటీమీటర్లు బై 24 సెంటీమీటర్లు, అంటే ఒకటి పొడవు ఒకటి వెడల్పు. మరియు లోపటి అంచు కొలతలు 20 సెంటీమీటర్లు బై 16 సెంటీమీటర్లు. ఫ్రేమ్ వెడల్పు ఏకరీతిగా ఉన్నచో షేడ్ చేయబడిన ప్రాంత వైశాల్యమును కనుగొనుము అంటున్నాడు. అసలు పటం చూద్దాం మనం ఏ విధంగా ఇచ్చాడు. ఇప్పుడు చూడండి, ఇందులో బయటి అంచు కొలతలు, ఇది ఫోటో ఫ్రేమ్. ఈ ఫోటో ఫ్రేమ్లో బయటి అంచు కొలతలు అంటే బయటి దీర్ఘచతురస్రం కొలతలు 28 పొడవు 24 వెడల్పు సెంటీమీటర్లలో. అదేవిధంగా లోపలి అంచు కొలతలు అంటే లోపటి దీర్ఘచతురస్రం పొడవు 20 సెంటీమీటర్లు, వెడల్పు 16 సెంటీమీటర్లు. చుట్టూ వెడల్పు ఒకే విధంగా ఉందట. అయితే ఈ ఫ్రేమ్ యొక్క ఈ అంచు, ఈ షేడ్ చేయబడిన ప్రాంత వైశాల్యాన్ని కనుక్కోండి అంటున్నాడు. సో మనం దీనికి సాధించేటప్పుడు ముందు మనకి ఇక్కడ ఇందులో ఏవి శీర్షాలు ఇవ్వలే కాబట్టి మనమే శీర్షాలు పెట్టుకుందాం. చూడండి, ABCD బయటి దీర్ఘచతురస్రం, EFGH లోపటి దీర్ఘచతురస్రం, EFల నుండి AB పైకి గీయబడిన లంబాలు EMFN. AB పొడవు 28, EF పొడవు 20, అట్లాగే BC పొడవు 24, FG పొడవు 16. సో ఇప్పుడు మనం ఈ ABCD ముందు షేడ్ చేయబడిన ABEF ప్రాంతం ఏమవుతుంది? ఒక ట్రెపీజియం అవుతుంది. సో బయటికి దీర్ఘచతురస్రం పొడవు AB is equal to 28 సెంటీమీటర్లు, BC is equal to 24 centimetre. అట్లాగే లోపటి దీర్ఘచతురస్రం పొడవు EF 20 సెంటీమీటర్లు మరియు FG 16 సెంటీమీటర్లు. కాబట్టి ఇప్పుడు ఫోటో ఫ్రేమ్ వెడల్పు అంటే ఈ ట్రెపీజియం ఎత్తు, వెడల్పు చుట్టూ ఒకే విధంగా ఉంది కదా, ఆ వెడల్పుని మనం ఎక్స్ అనుకుందాం. ట్రెపీజియం ఎత్తు ఎక్స్ అంటే ఎఫ్ఎన్ పొడవు ఎక్స్ అనుకుందాం. చూడండి, ఈ విధంగా ఈ పొడవు ఎక్స్ అనుకుందాం. ఇప్పుడు పటం నుంచి మనకి ఏమర్థమవుతుంది? ఎక్స్ ప్లస్ 16 ప్లస్ ఎక్స్ అంటే ఈ మూడు పొడవుల మొత్తం కరెక్ట్గా 24 సమానం అవుతుంది. కాబట్టి పటం ద్వారా x plus 16 plus x is equal to 24 అంటే x plus x 2x plus 16 is equal to 24. కాబట్టి ఈ 16 పక్షాంతరం చెందిస్తే 24 మైనస్ 16 అంటే 8. సో రెండును కూడా పక్షాంతరం చెందిద్దాం. 8/2 అంటే 4. అంటే ఫోటో ఫ్రేమ్ వెడల్పు అంటే మనకి ఈ ట్రెపీజియం యొక్క ఎత్తు 4 వచ్చింది. ఇప్పుడు ABFE trapezium యొక్క సమాంతర భుజాల మధ్య దూరం 4 సెంటీమీటర్లని వచ్చింది మనకు. సో ఇక వైశాల్యం కనుక్కుందాం. దానికి ముందు ఈ ABF సమాంతర భుజాల పొడవులు AB 28, EF 20 మరియు ఈ సమాంతర భుజాల మధ్య దూరం x is equal 4. కాబట్టి ABFE trapezium యొక్క వైశాల్యం is equal to half into సమాంతర భుజాలు AB మరియు EFల మొత్తము మరియు సమాంతర భుజాల మధ్య దూరం x.
ఆ విధంగా విలువలు ప్రతిక్షేపిస్తే హాఫ్ ఇంటూ 28 ప్లస్ 20 ఇంటూ 4, రెండు రెండు క్యాన్సిల్ అవుతుంది కాబట్టి 28 ప్లస్ 20 40 ఇంటూ 2, సారీ 28 ప్లస్ 20 48 ఇంటూ 2 అంటే ఎంత అవుతుంది? 48 2 96. కాబట్టి షేడ్ చేయబడిన ప్రాంతం యొక్క వైశాల్యం మనకు 96 చదరపు సెంటీమీటర్లుగా వచ్చింది. ఓకే, ఈ విధంగా మనం ఈ సమస్యని సాధించుకోవచ్చు. సో డియర్ స్టూడెంట్స్, ఇంతటితో ఈరోజు క్లాస్ని ముగించి నెక్స్ట్ క్లాస్లో మనం ఈ అభ్యాసాన్ని ముగించుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.